our ambassador to help us out in the cancer awareness programs and the cancer charity programs too. we all know that tomorrow is going to be world cancer day. as a cancer care physicians it's our duty not to run away from cancer treatment. we should all understand that cancer is very much curable, especially if it is detectable early and even if in late stages we are able to control and give good quality life for a longer period of time. besides that, Today we have taken up an opportunity to prevent cancer in a way by giving vaccination. I think, Sir, very wonderfully said about uh, how we can protect, prevent, and prevail, which is basically written here and is the motto as well. And that happens when we come together and create awareness. ఈ క్యాన్సర్ ఎక్కువగా ఏ ఏజ్ గ్రూప్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది సార్ ఆఫ్టర్ ద ఏజ్ ఆఫ్ థర్టీ అమ్మ ఎనీ టైం ఫ్రమ్ థర్టీ టు ఫిఫ్టీ కామన్లీ వాట్ వి సీ అండ్ ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ ఆల్సో యూ కెన్ గెట్ సర్వైకల్ క్యాన్సర్ ఈవెన్ టిల్ 70 ఎయిటీ ఆల్సో అండ్ వ్యాక్సిన్ ఓన్లీ ట్వంటీ వన్ లోపు వేయించాలని విన్నాను హెచ్వీవీ ఈస్ ఓన్లీ దట్ ఈస్ ట్రాన్స్మిటెడ్ ఫ్రమ్ మ్యాన్ టు గర్ల్ మగవాడు ఆడవాళ్ళతో కలిసినప్పుడు ఆ వైరస్ బాబు నుంచి అమ్మాయికి వస్తుంది అది రాకముందే వ్యాక్సిన్ ఇవ్వగలిగితే ప్రొటెక్షన్ విల్ బి నైంటీ నైన్ పర్సెంట్ అందుకొరకే పెళ్ళి కాని అమ్మాయిలు అని చెప్తాం మేము సో నైన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఈ ప్రాంతంలో ఇస్ ద బెస్ట్ టైం టు గెట్ ద వ్యాక్సినేషన్ డ్యాన్ అది టూ డోసెస్గా ఇవ్వాలి ఫస్ట్ డోస్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత సెకండ్ డోస్ ఇస్తే లైఫ్లాంగ్ బి ప్రొటెక్టెడ్ వ్యాక్సిన్ ప్రైస్ అనేది అందరికీ అందుబాటులో ఉంటుందా సార్ అందుకొరకే కదమ్మా మనం క్యూర్ ఫౌండేషన్ ద్వారా అపోలో క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మనం వ్యాక్సినేషన్ ఆర్ఫనేజెస్కు ఇస్తూ ఫోర్ థౌజండ్ రూపీస్ ఒక్క డోసు టూ డోసెస్కి ఎయిట్ థౌసండ్ అవుతుంది అది మనసులో పెట్టుకొని ఆర్ఫనేజెస్ వాళ్ళకి ఇవాళ ఇవ్వడం జరిగింది సిటీలో ఉన్న అన్ని ఆర్ఫినేజ్ కవర్ చేస్తున్నాము అదేవిధంగా రెగ్యులర్ స్ట్రేట్ ఆఫ్ ద సొసైటీ ఆల్సో షుడ్ బీ అవేర్ దట్ ద వ్యాక్సిన్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఈవెన్ ఫర్ ద రిచ్ ఫ్యామిలీస్ దే షుడ్ గెట్ దిస్ వ్యాక్సినేషన్ డన్ వేర్ విల్ బీ ప్రొటెక్టెడ్ ఫ్రమ్ డెవలపింగ్ సర్వైకల్ క్యాన్సర్ బై నైంటీ ఎయిట్ పర్సెంట్ సో ట్వంటీ ఫైవ్ టు థర్టీ ప్లస్ ఉమెన్ కూడా తీసుకోవచ్చా సార్ అంటే ఎంతో కొంత సో వ్యాక్సినేషన్ ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకు కూడా ఈవెన్ ఆఫ్టర్ ద మ్యారేజ్ ఇనిషియల్ ఫేజ్ ఆఫ్ దర్ మ్యారేజ్ దే కెన్ స్టిల్ గెట్ వ్యాక్సినేటెడ్ బట్ ద ప్రొడక్షన్ ఇస్ నాట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇట్ విల్ బి అరౌండ్ సెవెంటీ పర్సెంట్ ఈ క్యాన్సర్ మల్టిపుల్ కిడ్స్ ఉండడం వల్ల కూడా వస్తుంది అని విన్నాను అది నిజమా సార్ పూర్ హైజీన్ మల్టీపారిటీ మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ కానీ సెక్షువల్ వనీరియల్ డిసీజ్ ఉన్న వాళ్ళకి కానీ రికరెంట్ వైడ్ డిశ్చార్జ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి కానీ వచ్చే అవకాశం ఉంటుంది